పార్లమెంట్ మెదక్ పార్లమెంటు నియోజకవర్గ కీలక సమావేశంలో మాట్లాడుతున్నటువంటి సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈగోకు పోయి ఆగం కావద్దు అని చెప్పేసి అన్నాడు. ఈగోకు పోయి ఆగం కావద్దు అని చెప్పేసి అన్నాడు. ఈగోకు పోయి ఆగం కావద్దు అని చెప్పి అన్నాడు. ఎందుకంటే ఉన్న సీట్లు పోతాయిరా నాయనా అని చెప్పేసి, ఉన్న సీట్లు పోతాయి నాయనా అని ఇంటర్నల్ ఇష్యూస్ పక్కన పెట్టండి, మెజారిటీ సీట్లు గెలిస్తేనే లాభము, ఎన్నికల తర్వాత ఎన్నికల తర్వాత నేతలకు ప్రయారిటీ. అసెంబ్లీ ఎన్నికల్లోని మిస్టేక్స్ ఇప్పుడు రిపీట్ కావద్దు. ఎమ్మెల్యేలు, డీసీసీ అధ్యక్షులు, ముఖ్య నాయకులకు రేవంత్ ఆదేశాలు. తుక్కుగూడ సభకు పది లక్షల మంది రావాలంటే జన సమీకరణ కోసం నేతలకు ఆదేశాలు. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పినట్టుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పినట్టుగా ఏమైందట పోతుంది కెమెరా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పినట్టుగా నిజంగా కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా పనిచేసినటువంటి వాళ్ళకు గనక టికెట్లు ఇచ్చుంటే ఎంపీ టికెట్ల విషయంలో మీకు ఎలాంటి ఇబ్బంది ఉండేది కాకపోదు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి టికెట్ల విషయంలో మీరు తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల మీ సొంత పార్టీలోని నాయకులు, ప్రజాప్రతినిధులు అందరూ కలిసి కూడా ఏకమై ఖచ్చితంగా ఈసారి ఎంపీ టికెట్ల విషయంలో మీ పార్టీకి మాత్రం తీరని నష్టం కలగబోతుంది. ఇది వాస్తవం.